విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేస్తున్న శ్రీ రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మెట్టు గోవిందరెడ్డి. శ్రీ రామకృష్ణ సేవా సమితి మాచర్ల వారి ఆధ్వర్యంలో ఈ నెల పదకొండున మంగళవారం సాయంత్రం మూడు గంటలకు పల్నాడు జిల్లా రెంటచింతల మండలం తుమ్మూరుకోట జిల్లా పరిషత్ హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేసినట్లు శ్రీ రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మెట్టు గోవిందరెడ్డి తెలిపారు. స్వామి వివేకానంద రామకృష్ణ మిషన్ను స్థాపించి నూట ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా రాజమండ్రి రామకృష్ణ మిషన్ వారి ఆధ్వర్యంలో శ్రీ రామకృష్ణ సేవా సమితి మాచర్ల వారి సహకారంతో ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో కూడా స్వామి వివేకానంద సాహిత్యం మీద జాగృతి పోటీలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా గెలుపొందిన విద్యార్థి విద్యార్థులకు బహుమతి అందజేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ రామకృష్ణ సేవా సమితి అధ్యక్షుడు మెట్టు గోవిందరెడ్డి మాట్లాడుతూ, విద్యార్థిని విద్యార్థులు విద్యార్థి దశ నుంచి నైతిక, ఆధ్యాత్మిక విలువలు పెంపొందించుకొని, ముఖ్యంగా వివేకానంద సాహిత్యాన్ని అధ్యయనం చేసి ఆ మహానుభావుడు కలలు కన్న నవభారత నిర్మాణానికి నాంది పలకాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా క్రమశిక్షణ, దేశభక్తి అలవర్చుకొని మానవ సేవయే మాధవ సేవ అన్న స్వామి వివేకానందని స్ఫూర్తిగా తీసుకొని పేద ప్రజల కోసం, సమాజం కోసం, దేశం కోసం త్యాగం, సేవ చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో high school incharge head master గారు సోరెడ్డి, రిటైర్డ్ ఎంఈఓ గండ్రకోట వెంకటేశ్వరరావు గారు, ప్రసాద్ మాస్టర్ గారు, శ్రీ రామకృష్ణ సేవా సమితి తుమ్మూరుకోట అధ్యక్షులు రామయ్య గారు, సభ్యులు పల్సూరి కిషోర్ గారు, శ్రీనివాసరావు గారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు. మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలిక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడ నొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist. Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P,
sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.